నిజంగా ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆయన ఆత్మ శరీరం నుండి వేరవుతుందా? నిజంగా ఒక మనిషి చనిపోయిన తర్వాత తన పూర్వీకులు ఎవరైతే తనకన్నా ముందు చనిపోయి ఉన్నారో వాళ్ళతో మాట్లాడే అవకాశం నిజంగా ఉందా? నిజంగా ఒక మనిషి చనిపోయిన తర్వాత తనకి మరొక జన్మ వచ్చే ఛాన్సెస్ ఉందా?
గరుడ పురాణాన్ని ఆధారం చేసి చెప్తున్నాను. జీవుణ్ణి తీసుకెళ్లరు, పైన నించోబెడతారు. చూడవాయా, ఏమిటి అంత బాధపడిపోతున్నావు రావడానికి? మేమేం బలవంతంగా తీసుకెళ్ళం, చూడొచ్చు నువ్వు పదకొండు రోజులు నిన్ను అనుమతిస్తా ఉంటా. నించుంటాడు జీవుడు, వాడు చూసుకుంటాడు వాడి దేహాన్ని, తన శరీరం కట్టెలలో కాలుతుండగా చూస్తాడు. ఆయన్ని
నిజంగానే మరణించిన తర్వాత ఏమవుతుంది ఏంటనేది ఇక్కడ మనకి ఇప్పుడు నేను చెప్తున్న విషయాలు ఏవైతే ఉన్నాయో ఇది నా సొంత కవిత్వం కాదు, పెట్టుకోండి. గరుడ పురాణం కానీ మీరు చదివినట్లయితే, గరుడ పురాణం అంటే అర్థం ఏంటంటే మహావిష్ణువు గరుడు చెప్పిన విషయాలు, మహావిష్ణువు చెప్పిన విషయాలు చెప్తాను నేను. అందులో చెప్పబడినటువంటి విషయాలు చెప్తాను. అంటే ఒక మనిషి మరణం తర్వాత మరణించగానే బతుకు వస్తారు, ఖచ్చితంగా బతుకు వస్తారు. మరి వాళ్ళు ఆ నలుగురు సినిమాలో మరి గరుడ పురాణంలో తీసుకున్నారేమో తెలియదు కానీ వస్తారని చెప్పి ఉంది. అందులో పదహారు వీడియో ఉంటాయి.
ఈ జీవునికి ఒక పాశం వేస్తారు. ఇక వాడు మళ్ళీ ఆ దేహంలోనికి వెళ్ళలేడు, యమలోకానికి తీసుకెళ్తారు.
ఈ వీడియోలో అకార్డింగ్ టు గరుడ పురాణం అండ్ అకార్డింగ్ టు సైన్స్ ఈ రెండు ఏం చెప్తున్నాయో కంప్లీట్ గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను మీ Satish, welcome to trending Telugu with Satish. మీకు కూడా మనసులో ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉండే ఉంటుంది కదా, యాక్చువల్ గా మరణం తర్వాత జీవితం ఎలా ఉండబోతుంది అని చెప్పేసి, యాక్చువల్ గా మరణం తర్వాత ఏం జరగబోతుంది అని చెప్పేసి. ఈ విషయాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించాలంటే ఇక్కడ ఉన్న ఒక కేసు గురించి అయితే మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ స్టోరీ గురించి మనం కంప్లీట్ గా తెలుసుకోవాలంటే బీహార్ లో ఉన్నటువంటి నీరజ్, తిను ఎయిటీన్ ఇయర్స్ ఒక అబ్బాయి. తిను కంప్లీట్ గా ఒక హెల్త్ ఇష్యూ మీద మెడికేషన్ లో అయితే ఉండటం జరిగింది. తిను ఆ మెడిసిన్ ని ఉన్నదానికంటే ఓవర్ డేస్ లో అయితే తీసుకోవడం వలన అపస్మారక స్థితిలోకి అయితే వెళ్ళిపోతాడు అనమాట. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ డాక్టర్స్ కి అయితే ఇన్ఫార్మ్ చేస్తారు, ఒక హాస్పిటల్కి ఇన్ఫార్మ్ చేస్తారు. అక్కడి నుంచి ఒక అంబులెన్స్ వస్తుంది. వెంటనే ఈ అబ్బాయిని తీసుకొని వాళ్ళు వెంటనే హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. అయితే మార్గం మధ్యలో హాస్పిటల్ దగ్గరలోకి రాగానే ఈ కంప్లీట్ గా ఈ అబ్బాయి తాలూకా పల్స్ అండ్ హార్ట్ బీట్ కూడా ఆగిపోవడం జరుగుతుంది. ఈ అంబులెన్స్ లో ఉన్నటువంటి వాళ్ళ పేరెంట్స్ కి అయితే వెంటనే ఇన్ఫార్మ్ చేస్తారనమాట, అబ్బాయి అయితే చనిపోయాడు అని చెప్పి. వెంటనే హాస్పిటల్ లోనికి తీసుకెళ్తారు. తీసుకెళ్లిన తర్వాత రెండు నిమిషాల తర్వాత అబ్బాయి లెగిసి కూర్చుంటాడు. అయితే ఇది కాదు షాకింగ్ న్యూస్ అంటే, యాక్చువల్ గా హాస్పిటల్కి తీసుకుని అబ్బాయి లేచిన తర్వాత ఈ రెండు నిమిషాల్లో ఏం జరిగిందో చెప్పాడు. కాకపోతే డాక్టర్లు అందరూ ఏమనుకున్నారంటే నార్మల్ గా పల్స్ ఆగి తిరిగి రీస్టార్ట్ అవటం వల్ల అబ్బాయి కొద్ది మెంటల్లీ అన్స్టేబుల్ గా ఉండటం వల్ల ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడేమో అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఆ రెండు నిమిషాలు అబ్బాయి చనిపోయిన తర్వాత ఈ అంబులెన్స్ లోపల ఈ ఇద్దరు డాక్టర్స్, అంబులెన్స్ స్టాఫ్ వాళ్ళ పేరెంట్స్ తో ఏమేం మాట్లాడారు, హాస్పిటల్ కి తీసుకువెళ్ళటానికి ఆ అంబులెన్స్ ఏ ఏ రూట్ లో వచ్చింది, ఎటు రైట్ టర్న్ తీసుకున్నారు, ఎటు లెఫ్ట్ టర్న్ తీసుకున్నారు, ఎన్ని గంటలకు హాస్పిటల్కి తీసుకొచ్చారు, హాస్పిటల్కి తీసుకొచ్చిన తర్వాత స్ట్రెచర్ పై ఎలా వేసి హాస్పిటల్ లోనకైతే తీసుకురావడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ ఎలా ఏడ్చారు ఏంటనేది కనుక కంప్లీట్ గా డీటెయిల్డ్ గా పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అనమాట. తిరిగి మళ్ళీ తన శరీరంలోకి ఏ విధంగా ప్రవేశించాడు పిన్ టు పిన్ అయితే డాక్టర్స్ కి ఎక్స్ప్లెయిన్ చేశాడు అనమాట. యాక్చువల్ గా ఇది ఒక్కటే జరిగింది కాదు, ప్రపంచంలో ఇటువంటివి చాలా జరిగాయి. ఇటువంటి వాటిని చాలా కూడా మనం మీరు యూట్యూబ్ లో సెర్చ్ చేసినట్లయితే చాలా వీడియోస్ అయితే రావడం జరుగుతుంది అనమాట. వీటినే మనం చెప్పుకునేది నియర్ డెత్ ఎక్స్పీరియన్స్. ఈ రోజు మనం ఈ వీడియోలో ఇటువంటి నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటాయి, అకార్డింగ్ టు సైన్స్ ఏం చెప్తుంది, అకార్డింగ్ టు గరుడ పురాణ లేదా హిందూ ధర్మం ప్రకారం ఏం చెప్తున్నారనేది కంప్లీట్ గా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇటువంటి నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ పైన అమెరికాకు చెందిన ఒక సైంటిస్ట్, ఈయన పేరే ఛాన్స్ బ్రూస్. ఈ ఛాన్స్ బ్రూస్ కి ఏంటంటే ఈ నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ పైన ఆఫ్టర్ డెత్ ఎలా ఉండబోతుంది అనే పైన చాలా క్యూరియస్ గా ఉండేవాడు అనమాట. అయితే ఈయన ఏం చేశారంటే ఇలా నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ కేసెస్ ఏవైతే జరిగాయో అమెరికా చుట్టుపక్కల కూడా వాళ్ళందరితో అయితే మాట్లాడడం అయితే ప్రారంభించాడు అనమాట. వాళ్ళతో డైరెక్ట్ గా మాట్లాడుతూ ఈ నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ ఏమున్నాయని చెప్పేసి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఒక ఫైవ్ పాయింట్స్ అయితే ఈయనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ లో ఉంటుండగా వాళ్ళు ఏదైతే ఎక్స్పీరియన్స్ చేశారో ఈ పాయింట్స్ గురించి అయితే ఆయనకి క్రిస్టల్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. ఆ ఫైవ్ పాయింట్స్ ఏంటి అనేది మనం ఇప్పుడైతే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాయింట్ నెంబర్ వన్, ఈ సోల్ ఏదైతే ఉందో వాళ్ళ సోల్ కంప్లీట్ గా గాల్లో తేలటం, లేదంటే ఈ శరీరం నుండి విడిపోయి పైకి లేవటం మేము ఎక్స్పీరియన్స్ చేసామని చెప్పేసి కంప్లీట్ గా ఈయన ఎవరెవరినైతే ఈయన ఇంటర్వ్యూ చేశాడో ప్రతి ఒక్కరు కూడా చెప్పిన ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే సోల్ అయితే శరీరం నుంచి కంప్లీట్ గా విడిపోవటం మేము గమనించాం, కంప్లీట్ గా పైకి లేవటం గమనించాం. అండ్ ఇక్కడ నుంచి మేము ఒక ఒక మెంటల్లీ ఒక పీస్ ఒక పీస్ లోకి అయితే మేము వెళ్ళటం మేము గమనించాం, ఎక్స్పీరియన్స్ చేయటం మేము గమనించాం. సంథింగ్ ఆఫ్టర్ డెత్ ఏంటంటే ఒక కంప్లీట్ గా ఒక పీస్ ఆఫ్ ఈ ప్రపంచం, కంప్లీట్ గా ఒక ప్రశాంతంగా ఉన్న ప్రపంచంలోకి సోల్ అనేది ఎంటర్ అవటం అయితే మేము గమనించాం అని చెప్పేసి పాయింట్ నెంబర్ వన్ గా వాళ్ళు చెప్పడం జరిగింది. Next point number two, floating on air. వీళ్ళు ఏంటి అంటే ఆ డెడ్ బాడీ చుట్టుపక్కలే సోల్ విడిపోయిన తర్వాత బాడీ చుట్టుపక్కల మా సోల్ కంప్లీట్ గా తిరగటం, ఆ ఎయిర్ లో ఫ్లోట్ అవటం అనేది మేము గమనించామని చెప్పేసి చెప్పడం జరిగింది. పాయింట్ నెంబర్ త్రీ, ఈ కంప్లీట్ గా ఈయన ఎవరినైతే ఇంటర్వ్యూ చేశాడో, ఎవరితో అయితే మాట్లాడాడో వీళ్ళందరిలో కంప్లీట్ గా thirty two percent of the people మా ఏన్షియేటర్స్ తో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ వాళ్ళకంటే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ రక్త సంబంధికులు ఎవరైతే ఉంటారో, వాళ్ళు ఎవరైతే మరణించేంతకు ముందు ఉన్నారో వాళ్ళతో మేము మాట్లాడాం, వాళ్ళందరితో కలిసాము, వాళ్ళను చూడటం జరిగింది అని చెప్పేసి కంప్లీట్ గా వాళ్ళైతే చెప్పడం జరిగింది అనమాట. Point number four, light calling. అంటే మమ్మల్ని ఏదో ఒక పెద్ద కాంతి మమ్మల్ని ఆవహించి మమ్మల్ని తీసుకువెళ్ళటం అయితే మేము గమనించాం. ఆ కాంతిని మేము చూసాం, అదేదో పెద్ద కాంతి అయితే మా మీదకు రావటం జరిగింది, మా బాడీ నుండి సోల్ని వేరు చేయటం జరిగింది అని చెప్పేసి మరొక పాయింట్ అయితే చెప్పడం జరిగింది. Point number five, ఫ్లాష్ బ్యాక్ అంటే వాళ్ళ తాలూకా గతంలో జరిగిన ప్రతిదీ కూడా నెమరు వేసుకున్నారు. ప్రతి దాన్ని కూడా మంచి చెడులు చే మనం చేసిన మంచి ఏంటి, ఎవరికైనా ఏదైనా అన్యాయం చేసామా, మంచి పనులు చేసామా అనే విషయాలపైన బేరీజ్ వేసుకున్నట్టుగా కంప్లీట్ గా మా తాలూకా ఫ్లాష్ బ్యాక్ అంతా కూడా మేము ఒకసారి నెమరు వేసుకున్నాం అని చెప్పేసి ఈ పాయింట్స్ అయితే ఆయనకైతే వివరించడం జరిగింది. ఈయన రివీల్ చేసిన మరొక షాకింగ్ న్యూస్ ఏంటంటే, ఇప్పుడు ఏవైతే ఈ నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ మనం ఫైవ్ పాయింట్స్ చెప్పుకోవడం జరిగిందో ఇవన్నీ కూడా కంప్లీట్ గా క్షుణ్ణంగా మన హిందూ సాంప్రదాయాల్లో ఉన్నటువంటి గరుడ పురాణం అనే బుక్ లో అయితే ఆల్రెడీ నోటెడ్ అనమాట. ఇవన్నీ కూడా ఆల్రెడీ ఎప్పుడో ఈయన ఈ మధ్య కాలంలో ఈయన ఇవన్నీ కూడా స్టడీ చేసి ఉండొచ్చు. కానీ ఈ కంప్లీట్ గా మన హిందూ సాంప్రదాయంలో లేదంటే మన హిందూ దీని ప్రకారం ఉన్నటువంటి గరుడ పురాణం అనే బుక్ లో ఈ ఆల్రెడీ ఈయన చెప్పినటువంటి ఈ ఫైవ్ పాయింట్స్ కూడా ఆల్రెడీ రాసి ఉన్నాయన్నమాట. గరుడ పురాణం ప్రకారం ఇవన్నీ కూడా మనకు ఆల్రెడీ ఎప్పుడుగానే తెలుసు. మనం ఆల్రెడీ చాలా వీడియోలు అయితే చాలా సినిమాల్లో కూడా మనం చూసుంటాం. ఇవన్నీ ఆత్మలు సపరేట్ అవటం, లేదంటే ఈ పురాణాల్లో మనం ఏం చెప్తారంటే కంప్లీట్ గా ఒక మనిషి చనిపోయిన తర్వాత వీళ్ళకు ముందు వీళ్ళ కుటుంబీకులు లేదా వీళ్ళ రక్త సంబంధికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలవటం అయితే జరుగుతుంది. పైకి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు చేసిన మంచి చెడు కార్యాలను బట్టి స్వర్గ నరకాలు అనేవి నిర్ణయించడం జరుగుతుంది. నెక్స్ట్ వీళ్ళు చేసిన ఈ కార్యక్రమాల పరంగా వాళ్ళకి మళ్ళీ పునర్జన్మ అనేది ఉంటుందా, లేదంటే ఎలా ఉండబోతోంది, ఏ రకంగా మళ్ళీ పునర్జన్మను వీరు పొందబోతున్నారు అని చెప్పేసి కంప్లీట్ గా గరుడ పురాణంలో చాలా క్రిస్టల్ క్లియర్ గా అయితే మనకి హిందూ సంప్రదాయం ప్రకారం అయితే వివరించడం జరిగింది. కానీ యాజ్ పర్ రియాలిటీలో సైన్స్ ఏం చెప్తుంది, చాలా మంది ఏంటంటే గరుడ పురాణం అనగానే మన వరకు తెలుసు, కొంతమంది నమ్మొచ్చు, కొంతమంది నమ్మకపోవచ్చు. కానీ దీని ప్రకారం సైంటిఫిక్ గా ఈ సైంటిస్టులు ఏం చెప్తున్నారు, ఈ ఐదు పాయింట్స్ గురించి ఈ సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే యాజ్ పర్ సైన్స్ ఏం చెప్తుందంటే యాక్చువల్ గా ఒక మనిషి కంప్లీట్ గా డెత్ అంటే ఏంటి, హార్ట్ బీట్ అనేది నార్మల్ గా ఏదైతే హార్ట్ బీట్ కంప్లీట్ గా ఆగటం. ఈ సో ఈ హార్ట్ బీట్ కంప్లీట్ గా ఆగిపోయిన తర్వాత ఏంటంటే హార్ట్ అనగానే మనకి మెయిన్లీ చేసే పని ఏంటి, బ్లడ్ ని కంప్లీట్ గా బాడీలో ఉన్నటువంటి ప్రతి మూలకి కూడా పంప్ చేయడం హార్ట్ తాలూకా మెయిన్ డ్యూటీ అనమాట. ఈ ఎప్పుడైతే హార్ట్ కంప్లీట్ గా ఆగిపోతుందో, ఈ పంప్ కంప్లీట్ గా ఈ పంపింగ్ ప్రాసెస్, బ్లడ్ ని పంప్ చేసే ప్రాసెస్ ఎక్కడైతే ఆగిపోతుందో కంప్లీట్ గా మన బాడీలోకి బ్లడ్ అనేది సర్క్యులేట్ అవ్వటం మానేస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే బాడీలో ఉన్నటువంటి కంప్లీట్ గా ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్ని ఒక్కొక్కటిగా డ్యామేజ్ అవటం అయితే జరుగుతూ ఉంటుంది. తర్వాత ఈ బాడీలో ఆల్రెడీ ఈ బ్లడ్ లో ఉన్నటువంటి ఆక్సిజన్ ఏంటంటే ఆక్సిజన్ మనం యూజ్ చేసుకునేది ఏంటంటే హార్ట్ అండ్ మనకి బ్రెయిన్ ఎక్కువగా మనకి ఆక్సిజన్ అయితే కన్జ్యూమ్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే హార్ట్ స్టాప్ అయిపోయిందో ఉన్న కంప్లీట్ ఆక్సిజన్ ని బ్రెయిన్ అయితే తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో హార్ట్ ఆగిపోయిన తర్వాత కూడా brain nearly two three minutes అయితే మనకి వర్కింగ్ లో అయితే ఉండటం జరుగుతుంది. ఈ బ్రెయిన్ తాలూకా పని ఏంటంటే కంప్లీట్ గా మన ఇయర్స్ కానీ ఇవన్నీ కూడా వినే శక్తి, వినికిడి శక్తి, బ్రెయిన్ లో ఉన్నటువంటి కొన్ని స్పెసిఫిక్ పార్ట్స్ అయితే పనిచేయడం అయితే జరుగుతుంది అనమాట. ఈ చిన్న మెదడు ఇవన్నీ కూడా మనకి పనిచేయడం జరుగుతుంది. ఇవేంటంటే ఈ రెండు నిమిషాలు వర్కింగ్ లో ఉండటం వల్ల ఈ ఆపరేషన్ థియేటర్లో చాలా మంది డెత్ ఎక్స్పీరియన్స్ అనేవి హాస్పిటల్లోనే జరుగుతూ ఉంటాయి. అంటే ఒక సర్జరీ చేస్తున్నప్పుడు కానీ లేదంటే ఇటువంటి టైంలో ఈ సర్జరీ చేస్తున్నప్పుడు ఈ బ్రెయిన్ ఆగిపోవటం, కంప్లీట్గా బ్లడ్ ఒక్కొక్క ఒక టైంలో ఈ అన్ని ఆగిపోవటం వల్ల ఈ ఈ బ్రెయిన్ అనేది రెండు నిమిషాలు వర్కింగ్లో ఉంటుంది అనమాట. ఈ రెండు నిమిషాలు కూడా ఈ మనం చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుకుంటున్నారు అనేది బ్రెయిన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ లోకి వెళ్ళి వచ్చిన పీపుల్ అందరూ కూడా మళ్ళీ తిరిగి బతికిన తర్వాత ఏంటి అంటే ఈ రెండు నిమిషాలు ఏం చేసుకున్నారు, రెండు నిమిషాలు ఏమేమి మాట్లాడారు, అసలు చుట్టుపక్కల ఏం జరిగింది అనే విషయాన్ని కూలంకషంగా అయితే వివరించడం జరిగింది అని చెప్పేసి సైన్స్ ప్రకారం అయితే సైంటిస్టులు అయితే చెప్తున్నారు. ఈ విధంగా కంప్లీట్ గా ఆర్గాన్స్ డ్యామేజ్ అవడం, ఆక్సిజన్ కంప్లీట్ గా బ్రెయిన్ తీసుకోవడం వల్ల మిగతా ఉన్నటువంటి బాడీలో బాడీలో ఉన్నటువంటి ప్రతి మజిల్స్ కూడా అవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈ లూజ్ అవడం కారణంగానే మీరు ఎప్పుడైనా గమనించినట్టయితే నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ కానీ కంప్లీట్ గా చనిపోయిన వాళ్ళు కానీ లాస్ట్ లో ఏదైనా ఇటువంటి ఎక్స్పీరియన్స్ జరిగేటప్పుడు హార్ట్ స్ట్రోక్ లో వాటిలో మీరు గమనించినట్టయితే కంప్లీట్ గా టాయిలెట్ పోవటం కానీ లేదంటే మోషన్ అవటం కానీ జరుగుతూ ఉంటుంది. ఇది దేనికోసం అంటే ఈ ఆర్గాన్స్ డ్యామేజ్ అవటం, మజిల్స్ అన్ని కంప్లీట్ గా లూజ్ అవటం వల్ల ఈ బ్లాడర్స్ అన్ని ఓపెన్ అవి లాస్ట్ గా ఇటువంటి బాడీలో ఉన్నటువంటి కొన్ని ఈ వేస్ట్ మెటీరియల్స్ అయితే బయటికి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ బాడీలో అప్పటికే ఉన్నటువంటి ఒక లిమిటెడ్ ఆక్సిజన్ ని బ్రెయిన్ తీసుకోవటం వల్ల ఈ బాడీలో ఉన్నటువంటి కొన్ని రియాక్షన్ చూపించే పార్ట్స్ ఏవైతే ఉన్నాయో బ్రెయిన్ లో ఉన్నటువంటివి ఇవైతే రియాక్ట్ అవటం మొదలవుతుంటుంది. యాక్చువల్గా ఈ బ్రెయిన్ కంప్లీట్ గా ఫంక్షన్ చేయడం మానేది అనమాట. బాడీని నార్మల్ గా మనం చేసే ప్రతిదీ కూడా ప్రతి యాక్ట్ కూడా బ్రెయిన్ కంట్రోల్లో జరుగుతూ ఉంటుంది అనమాట. కానీ అప్పటికే హార్ట్ బీట్ ఆగిపోవటం, బ్లడ్ పంప్ చేసే ఈ ఈ పొజిషన్ ఏదైతే ఉందో ఇది కంప్లీట్ గా బంద్ అవటం వల్ల బ్రెయిన్ వినే శక్తిని అయితే కలిగి ఉంటుంది అనమాట. ఈ కంప్లీట్ గా ఉన్న బ్రెయిన్ లో ఉన్నటువంటి మెమరీకి సంబంధించినటువంటి పార్ట్ రెస్పాండ్ అయ్యి ఈ గతంలో జరిగినవైతే కొన్ని ఈ అంటే ఈ డ్రీమ్స్ అనమాట. నార్మల్ గా మనకి చనిపోయిన వాళ్ళు గుర్తు రావటం కానీ ఇవన్నీ చూస్తూ ఉంటాం కదా, ఇవి కంప్లీట్ గా బ్రెయిన్ ఏం చేస్తుందంటే ఈ ప్రీవియస్ గా జరిగిన కొన్ని వాటిని అయితే రివైండ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా సైన్స్ ప్రకారం చెప్పేది ఏంటి అంటే దీనివల్లే ఇంతకు ముందు ఏన్షియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రక్త సంబంధికులు కానీ వీళ్ళంతా కూడా గుర్తుకు రావడం జరుగుతుంది, లేదంటే వాళ్ళతో మేము మాట్లాడడం జరుగుతుంది. డ్రీమ్స్ అనగానే అంటే అందులో వాళ్ళు రావటం, మాట్లాడటం ఇవన్నీ కూడా పాతగా ఇంతకు ముందు మనతో ఎలా మాట్లాడారు అనేవన్నీ కూడా బ్రెయిన్ ఒకసారిగా నెమరు వేసుకోవటం వల్ల ఈ ఈ విధంగా జరిగిందని చెప్పేసి సైన్స్ ప్రకారం అయితే చెప్పడం జరుగుతుంది అనమాట. ఈ నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ లో చాలా మంది చెప్పింది ఏంటంటే మేము ఒక బ్రైట్ లైట్ అయితే చూసాము, మమ్మల్ని పైనుంచి ఎవరో తీసుకువెళ్ళడానికి వచ్చారు, లేదంటే బ్రైట్ లైట్ చూసాం, మా కోసం డోర్స్ అయితే ఓపెన్ అవ్వడం చూసాం అని చెప్పేసి. యాక్చువల్ గా సైంటిస్ట్ దీని గురించి ఏం చెప్తున్నారంటే ఈ నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ జరిగిన పీపుల్ ఎవరైతే ఉన్నారో ninety five percent of the people complete గా ఈ ఎక్స్పీరియన్స్ అన్ని కూడా హాస్పిటల్లోనే జరిగాయి అనమాట. ఈ హాస్పిటల్లో అది కూడా హాస్పిటల్ అనగానే దేనుకుంటారు, హెల్త్ ఇష్యూస్ వల్ల ఉంటారు. ఈ ఆపరేషన్ థియేటర్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ ఇవన్నీ కూడా. ఈ ఆపరేషన్ థియేటర్ అనగానే కంప్లీట్ గా పేషెంట్కి ఆపరేషన్ చేస్తున్న టైంలో చుట్టూ ఉండే లైట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక స్టమక్ ఆపరేషన్ జరుగుతుంది, కంప్లీట్గా ఒక లైట్ అనేది పైన ఉంటుంది అనమాట. ఈ లైట్ పైన ఉండటం వల్ల ఈ చనిపోయేటప్పుడు ఈ డెత్ ఎక్స్పీరియన్స్ జరిగిన ప్రతి ఒక్కరూ చెప్పేది ఏంటంటే ఈ బ్రెయిన్ అనేది కంప్లీట్గా లోపల ఉన్న కొంత ఆక్సిజన్ యూజ్ చేసుకుని కొంత దీంట్లో ఉండటం అయితే గమనిస్తుంటాం కదా. ఈ ఫ్రంట్ ఈ లైట్ ఉండటం వాళ్ళ లాస్ట్ ఆ చూపు అనేది ఆ లైట్ పై ఉండటం వల్ల అదే వాళ్ళకి ఏదో కంప్లీట్గా ఏదో స్వర్గం నుంచి వచ్చిన ఒక లైట్ లాగా, లేదంటే మమ్మల్ని ఒక పెద్ద ఒక లైట్ వేవ్ అయితే మమ్మల్ని ఆవహించుకుందని చెప్పడం అనేది కంప్లీట్గా ఇది ఒక అబద్ధం అని చెప్పేసి సైంటిస్టులు అయితే చెప్పడం జరుగుతుంది. ఇది ఈ లైట్ వల్ల కూడా అలా జరిగి ఉంటుందని. నెక్స్ట్ ఈ సోల్ ఏదైతే ఉందో ఫ్లోట్ అవడం మేము గమనించాం, మా సోల్ కంప్లీట్గా మా బాడీ నుంచి వేరవటం గమనించాం అనే దానికి ఈ సైంటిస్టులు